నమస్తే, welcome to today eighteen news. Siddipet నియోజకవర్గం పెద్దకోడూరు గ్రామ పరిధిలో మెట్టుబండల గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన రైతులతో మాట్లాడిన బిఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు.
ఇవాళ పెడుతురు సారు, ఇలా పెడుతురు.
అమ్మా నిన్న ఇవాళ పదిహేను రోజులు అయింది వచ్చి నువ్వు.
ఏంటి
పదిహేను రోజులైనా వడ్లు ఇంకా పెట్టలే.
పెట్టలే సారు.
రఘునవ్వ, మీరేంది బిడ్డ? మీ పిల్లలా?
పిల్లలే
ఏం పేరు నాన్న? భవాని. మీనా. మీనా ఏం చదువుతున్నది? డిగ్రీ. ఏం బాపు నీ కుప్పేదే?
అదేం
ఎన్ని రోజులే పూసి వడ్లు?
పదిహేను రోజులు
పదిహేను రోజులే. ఏమంటుండ్రు?
ఏమంటారు, గిన్నె ఆపుతా ఉన్నారు.
పదిహేను రోజులైనా ఇంకా కొంటలేరు.
అంటలేదు ఇవాళ
పడదలు లేవు సారు. శనిగిపోయినా పోతూనే ఉండే, గిన్ని రోజులు కోళ్ళ చెదలు పట్టి పోతూనే ఉండే. ఏం చేయమన్నా సారు, నాన పట్టే ఎన్ని వడ్లు.
తొందరపడి అమ్మకుండ్రు. ఇప్పుడు ఇరవై రెండు వందల మూడు రూపాయలు ఉంది మద్దతు ధర. తిడతా నేను ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కలెక్టర్ గిట్ట మాట్లాడతా నేను. వాళ్ళు ఎంతకు పట్టింపు లేదు. ఎందుకంటే మన కేసీఆర్ సార్ ఉండగానేమో చెప్పని చెప్పని గుంజినాం. వీళ్ళకేమో పట్టలేదు, బాధ్యత లేదు. చేస్తా నేను మాట్లాడతా. మీరు ఇవాళ రేపట్ల స్పీడ్ చేయమని ఇప్పుడు కలెక్టర్కు ఆర్డీఓకి అందరికి మాట్లాడతా.
సరే సారు.
పదిహేను రోజులైందా మీరు వచ్చి
పదిహేను రోజులు.
పదిహేను రోజులు ఇది అయితే వెళ్ళిపోయింది.
వడ్లు పోసి?
పదిహేను రోజులు మాదే పదిహేను.
పద్దెనిమిది రోజులు అయింది సార్.
పద్దెనిమిది రోజులు.
మేము
పద్దెనిమిది రోజులు అయింది.
నీ పేరేంది?
పోతూనే ఉన్నాం.
మోహన్ రెడ్డి,
మోహన్ రెడ్డి పోసి పద్దెనిమిది రోజులైంది. నువ్వు బాపు?
బాలరెడ్డి మోహన్ రెడ్డి
కుమార వర్షాలు నారాయణ
వర్కోల్ నారాయణ, నువ్వు పోసి పదిహేను రోజులైంది.
పదిహేను.
అమ్మ పోసి పదిహేను రోజులైంది.
ఆమె కూడా పద్దెనిమిది రోజులకు వచ్చింది, మాకన్నా మొదలే వచ్చింది.
ఏమైంది సార్, ఇక
పదిహేను పద్దెనిమిది రోజులైనా ఇంకా కొంటలేరు.
అయింది.
కొంటలేరు,
ఇగో మూడు రెండు గట్టిన ఒక్కొక్కటి అట్లా పోతుంది మోపున.
రెండు లారీలు పోయినాయి సార్ ఇప్పుడు వరకు.
రెండు లారీ
రెండు
ఆ చిన్న లారీ ఏం పోతున్నావు అవి?
ఎవరమ్మా ఐకేపోళ్ళు?
లారీలు పెద్దగా ఉన్నాయి, పెద్దవి. ఒక లారీ ఆ చిన్న లారీలో ఏం పోతాయి?
ఎవరు లేరు సారు,
బుడ్డది ఒక లారీ
వాళ్ళు ఎవరు లేరు ఎలా?
ఆ బుడ్డ లారీ ఒక నిలబడి దమ్మవుతుంది వాళ్ళకి.
ఎవరు లేరు. మా మా దిక్కేందో మా దేశంలో మాకు ఇదే బతుకు ఇక రైతులం.
మోటార్ కాలిందా ఈసారి ఏమన్నా?
ఎంత చేసిన
మోటార్ ఏం కాదు.
రెండు కలిపి సార్, రెండు మోటార్లు కలిపి సార్, రెండు కలిపి.
రెండు మోటార్లు కాలినాయా?